నా పేరు సూర్యనారాయణ గుడ్డాల. 2024 డిఎస్సిలో నాది 10వ ర్యాంక్ వచ్చింది, బయలాజికల్ సైన్స్. నేను 2005లో బీఈడి కంప్లీట్ చేశాను. 2006లో డిఎస్సి ప్రిపేర్ అయ్యాను. 2006లో డిఎస్సిలో 81.5 మార్కులు వచ్చాయి. అయినప్పటికీ ఎటువంటి పోస్ట్ రాలేదు. కారణం అప్పుడు చాలా పోస్టులు అనేవి తక్కువగా ఉండేవి. 2008లో కూడా నేను రాశాను, 75 మార్క్స్ వచ్చాయి. అయినప్పటికీ మా జాబ్ రాలేదు, because of lack of post. Basically నాది ఒక పూర్ ఫ్యామిలీ నుండి నేను వచ్చాను. ఒక గొర్రెల కాపరిగా నా జీవితాన్ని స్టార్ట్ చేశాను. గొర్రెల కాపరిగా ఉంటూనే నా చదువుని కొనసాగించాను. అటు ఆర్థిక కారణాల వల్ల గొర్రెల కాపరిని కాస్త ప్రైవేట్ స్కూల్లో జీవనోపాధి కోసం ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ నా కుటుంబాన్ని నేను పోషించుకుంటూ ఇలా ప్రతిసారి కూడా డిఎస్సి పడుతున్నప్పుడు హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఈ 2024లో గౌరవనీయులు నారా లోకేష్ గారు దయవల్ల మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావడం, హార్డ్గా ప్రిపేర్ అవ్వడం, బయాలజికల్ సైన్స్లో శ్రీకాకుళంలో 10th rank సాధించడం ఎంతో ఆనందాన్ని పొందుతున్నాం.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
Nara Lokesh గారు పనితనాన్ని కానీ మనం ఒకసారి మాట్లాడుకుంటే పట్టుదలతో మెగా డిఎస్సి notification వేయడం, ఒక దృఢమైన సంకల్పంతో దగ్గరుండి మరీ చేయిస్తున్నందుకు అతని యొక్క పనితనానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, 'cause I don't feel alive, and there's nothing that makes me happy.
దీనంతటికి కూడా మన నిరుద్యోగులైన మనందరం కూడా ధన్యవాదాలు ఆయనకు ఒకసారి చెప్పుకోవాలి.
Hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit.
ధన్యవాదాలు sir.
I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all.